హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో pm kisan ఇరవై విడతకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. సో అప్డేట్ ఏంటి, ఈ ఇరవై విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో pm kisan రైతులకు బిగ్ అలర్ట్. దేశవ్యాప్తంగా పదకొండు కోట్లకు పైగా రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు మూడు విడతలుగా వార్షికంగా అంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందుతుంది. రైతులకు ప్రతి నాలుగు నెలలకు వారి బ్యాంక్ ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున జమ అవుతుంది. ఈ నగదును డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం లబ్ధిదారు రైతులకు పంతొమ్మిది విడతలు ఆర్థిక సహాయాన్ని అందించింది. ఇప్పుడు రైతులు ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ జూన్ నెల ఆఖరి నాటికి ప్రభుత్వం ఇరవై విడతను విడుదల చేస్తుందని అంచనా. అంటే మనకు రేపు జూన్ ముప్పై తేదీన విడుదల చేయొచ్చు, లేదంటే కనుక జూలై మొదటి వారంలో కానీ విడుదల చేయొచ్చు. ప్రభుత్వం దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. సో ఇరవై విడత ప్రకటనకు ముందు రైతులు ఈ నాలుగు పనులను తప్పక పూర్తి చేయాలి, లేదంటే రెండు వేల రూపాయలు మీ అకౌంట్లో పడవు. సో ముందుగా మొదటి పని వచ్చేసి మీ బ్యాంక్ అకౌంటు ఆధార్కు లింక్ చేయండి. pm kisan యోజన మొత్తం ఆధార్ లింక్ చేసిన బ్యాంక్ ఖాతాలకు పంపుతారు. మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే బ్యాంకుకు వెళ్ళండి, ఆన్లైన్లో పూర్తి చేయండి, లేదంటే రావాల్సిన రెండు వేల రూపాయలు అకౌంట్లో జమ కావు. ఇక రెండో పని చూసుకుంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రభుత్వం pm kisan లబ్ధిదారులందరికీ ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈకేవైసీ లేకుంటే మీ పేరు లబ్ధిదారుల జాబితా నుండి తొలగిస్తారు. మీరు ఈకేవైసీని మూడు విధాలుగా పూర్తి చేసుకోవచ్చు. ఒకటి, ఓటీపీ ఆధారిత ఈకేవైసీ, అంటే ఆధారు మొబైల్కు లింక్ చేసి pm kisan పోర్టల్లో ఓటీపీతో ధృవీకరించండి. రెండో ఆప్షన్ వచ్చేసి బయోమెట్రిక్ ఈకేవైసీ, అంటే మీ సమీపంలో కామన్ సర్వీస్ సెంటర్కి అంటే సిఎస్సి సెంటర్ అన్నమాట, అక్కడికి వెళ్ళి మీ ఫింగర్ ప్రింట్స్ ఐడెంటిటీ కోసం ఇవ్వచ్చు. ఇక సీనియర్ సిటిజన్లు, వికలాంగులైన రైతులకు సిఎస్సిలో ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఈకేవైసీ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. ఇక మూడో పని చూసుకుంటే భూమి రికార్డులను వెరిఫై చేయండి. వ్యవసాయ భూమి ఉన్న రైతులకు మాత్రమే pm kisan యోజన అందుబాటులో ఉంది. మీ భూమి డాక్యుమెంట్లు సరిగ్గా లేకున్నా లేదా ఆధార్ లేదా pm kisan ఐడి లింక్ చేయకపోయినా రెండు వేల రూపాయలు పడవు. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి అనేక రాష్ట్రాలు భూమి ధృవీకరణ చేయవలసిందిగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఇక నాలుగో పని ఏంటంటే మీ స్టేటస్ అనేది ఆన్లైన్లో చెక్ చేసుకోండి. రైతులు తమ ఇళ్ళ నుంచి అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అధికారిక website P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ను విజిట్ చేయండి. మీరు గూగుల్లో కొడితే వస్తుందన్నమాట. అప్పుడు లబ్ధిదారుని స్టేటస్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే మీ పేరు, spellings, I F S C code, account number, me bank account వివరాలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో pm kisan పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలైంది. ఇప్పుడు ప్రభుత్వం ఇరవై విడతను ఈ జూన్ చివరి వారంలో అంటే రేపు జూన్ ముప్పై తేదీని కానీ లేదా జూలై మొదటి వారంలో కానీ విడుదల చేసే అవకాశం ఉంది. ఇంకా దీని మీద ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.